నిన్న అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ, ఇక్కడ నరసరావుపేట ఎంపీగా అభ్యర్థిగా వచ్చిన అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ, ఇప్పటికే 2 సార్లు బుల్లెట్ దింపాను నెల్లూరులో, ఎక్కడ కూడా బుల్లెట్ దింపే వెళ్తాను చంద్రబాబు నాయుడికి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అతను మాట్లాడే పద్ధతి, అనిల్ కుమార్ అని అతను ఎక్కడండి, అతను 3 జిల్లాల యువతలు వచ్చాడు. ఆడ బుల్లెట్లు 2 దింపితే 3 దింపితే నాలుగోది ఎవరు లేకుండా ఉండొచ్చుగా. బుల్లెట్లు దింపినోడైతే అక్కడ ఎదురు లేకుండా గెలవచ్చుగా. ఆడ చెల్లకనే కదా ఇక్కడికి వచ్చింది. ఏం బుల్లెట్లు దింపుతాడు? బుల్లెట్లు దింపడం కాదు, దింపించుకొని వెళ్ళిపోతాడు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక వచ్చి ఎంతో ప్రశాంతంగా ఉన్న పల్నాడు జిల్లాలో శాంతియుత వాతావరణం దెబ్బతినే విధంగా తొడలు కొడతాను, మీసాలు తిప్పుతాను అంటూ ఆయన చేస్తున్న ప్రసంగాలకి రీసెంట్గా చూస్తే కనుక మాచర్లలో ఒక మహిళ మంచినీళ్ళు అడిగిందని చెప్పి ట్రాక్టర్తో తొక్కించిన సంఘటన కూడా చూసాం. మరి దాని గురించి ఆయన ఎందుకు నోరు తెరవలేకపోతున్నారు అంటారు? ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్నారు. ఒక ఎస్టీ మహిళని ట్రాక్టర్తో తొక్కించి వైసీపీ కార్యకర్త చంపేస్తే ఇంతవరకు దాని గురించి ఎందుకని వాళ్ళు ఎవరు ఎందుకు మాట్లాడలేకపోయారు అంటారు?
ఏం మాట్లాడతారండి వాళ్ళంతా? చేసేదంతా వాళ్ళు చేసేదంతా దౌర్జన్యాలు, దమనకాండే కదండి. ఒక ఎస్సీ ఎస్టీ బీసీలు వారికి చెప్పుకోవడానికే నా ఎస్సీలు నా బీసీలు అంటమే. చంపేదంత మొత్తాన్ని వాళ్ళని ఎస్సీ ఎస్టీ బీసీలే అండి. వాళ్ళు చంపితే ఎలాంటి ముందుకు రారు కదా, వాళ్ళకే ఆర్థికంగా సామాజికంగా ఉండదు కదా. అందుకోసమని వాళ్ళ మీద టార్గెట్ పెట్టుకొని చేయటం తప్పితే రెండోదేం లేదు. వాళ్ళకి బుద్ధి చెబుతారండి, వాళ్ళకి తేలిపోయింది అన్ని సర్వేల్లో కానీ అన్ని రకాల్లో కానీ వాళ్ళు ఓడిపోతామని చెప్పని ముందుగానే వాళ్ళకి అందిన వార్తలు. అందుకోసం బడిదగించి వాళ్ళు ఏదైనా మాట్లాడి ఏదైనా చేస్తున్నారు.
చంద్రబాబు పేరు చెబితే గుర్తొచ్చే పథకాలు ఒక్కటి కూడా లేవు, మొత్తం బోడి సున్నా, గుండు సున్నా అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల్లో వాస్తవం ఎంత ఉందంటారు?
జగన్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడతారండి, లాస్ట్కి అప్పులు చేయటంలో తిట్టాగా ఇదైపోయాడు. నిన్న ఆ న్యూస్ ఎంతవరకు నాకు కూడా అంత అవగాహన లేదు. సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొస్తానని చెప్పని న్యూస్లో వస్తుందండి. అలాంటి సచివాలయం కదండి, దేవాలయం లాంటి సచివాలయాన్ని తాకట్టు పెట్టబోతున్నాడంటే ఇంకా ఏందండి వాళ్ళు చేసే పనులు? ఎవరి డబ్బులండి ఇవి? ఎవరికి ఇవ్వాలండి? ముసలోళ్ళకి ఇచ్చుకోండి పెన్షన్లు. ప్రతి వాళ్ళకి ఆచేయుత ఈశ మొత్తం పేర్లు 100 పేర్లు దాకా ఇతని పేర్లు అంటే ఇతని ఇంట్లో డబ్బులు ఇస్తున్నాడండి, ఇంట్లో చేస్తున్నాడండి. దేనికండి? వాళ్ళకి ఏదో అంటారు చూడండి, 100 తప్పులు క్షమించారు, 101 తప్పు క్షమించరండి. తొందరలో ఇంకా 2 నెలల్లో మీ పదవి పోతుంది, మీరు కాసుకొని ఉండండి.
ముఖ్యంగా చూస్తే కనుక ఈ లోకేష్ గారి మీద అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద నోరేసుకుని పడిపోయే అంబటి రాంబాబు మరి ఒక ఎస్టీ మహిళ చనిపోయినా సరే నోరు తెరవటం కానీ ఏమీ లేదు. ఆయన మాటకు మొదలు ఒకసారి ఒక బీసీ సోదరుడికి సీట్ ఇస్తుంటే అగ్రవర్ణాలలో ఓర్చుకోలేక పార్టీ మారిపోయారు, విశ్వాసం లేని కుక్కలు అంటూ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి గురించి చేస్తున్న వ్యాఖ్యలు కానీ, మరి ఇంత జరుగుతున్నా సరే ఆయన ఎందుకు నోరెప్పలేదంటారు? వెళ్ళి ప్రశాంతంగా టీ స్టాళ్ళ దగ్గర టీ ఎందుకు కాసుకుంటున్నారు అనుకోవచ్చు అంటారు?
వీళ్ళందరూ ఉండారండి. ఈ ఫ్లూటు ఊదేవాళ్ళు ఉన్నారు. ఫ్లూట్ అంటే వేరే విధి కదండి. ఈ మూర్తి దగ్గరకు వచ్చి ప్రతిపక్షం వాళ్ళు ఎంత తిట్టి ఎంత ఎగితే వాళ్ళకే ఆ పదవులు ఆ సీటు నిలబడతాయి. వాళ్ళు ఒక అతను కూడా, ఇతను అంబటి రాంబాబు అనే అతను కూడా ఒక ఫ్లూటు ఊదే ఇదనమాట. ఇతను చేసే చేష్టలు చేసే పద్ధతికి రేపు సత్తెనపల్లిలో డిపాజిట్లు కూడా రావండి ఆయనకి. ఆ విధంగా ఎప్పుడెప్పుడు ఆయన చేసిన పనులకు కానీ చేసే వాళ్ళు ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా చేశారో ప్రజలు గమనిస్తున్నారండి. ఆయన ఎందుకంటే అండి బీసీలు అనే శ్రీకృష్ణదేవరాయలు గారు తెలుసుకొని ఆడ చేసే అరెస్కాలు ఆడ చేసే పద్ధతి నచ్చకనే టీడీపీ పార్టీకి వచ్చాడండి. ఈయన ఇక్కడ ఎక్కడ లేరా? మన జిల్లాలో ఎవరు లేరా? 3 జిల్లాలు దాటి యువతలు తీసుకొచ్చారంటే అతను అక్కడే చెల్లక ఇక్కడ తీసుకొచ్చారు. ఇతను ఏమి చేస్తాడండి? ఊరికి తల్లగొట్టి చేసి నేను బీసీని, నేను యాదవని, ఇంకోటి ఇంకోటి కులం చెప్పొచ్చండి. అతనికి రాదు, లేదు, అతని భాషా విధం లేదు. అలాగని ఈ రాంబాబు అని అతను కూడా వయసులో మా కాడికి పెద్ద అయితే కావచ్చండి అన్నిట్లో. ఈయనకి బాడీ లాంగ్వేజ్ కానీ మాట తీరు కానీ ఎలాంటి ఇది లేదండి. రేపు వాళ్ళు చిత్తు చిత్తుగా మొత్తం ఓడిపోతున్నారు. తొందరలో చూసుకోండి. మీరు మా ఓడిపోతానే మీరు ఈ బడిదగించి మాట్లాడుతున్నారు. ఏమండి రాంబాబు గారు, మీరు ఒక బీసీ అని మాట్లాడుతున్నారు. మన మాచర్లో జరిగిన దాని గురించి ఇప్పుడు మాట్లాడారా? మైనార్టీ ముస్లిమ్స్ గురించి మాట్లాడుతున్నారా? ఎస్సీల గురించి మాట్లాడితే ఏమైనా చచ్చిపోయి డోర్ డెలివరీ చేసినా కానీ, డాక్టర్ని చంపినా కానీ, నంద్యాలలో రైలు కింద పడ్డా కానీ, లేదా చీరాల్లో జరిగినా కానీ ఇలాంటివి ఏం చేయకుండా ఇప్పుడు బీసీ ఇప్పుడు గుర్తొచ్చారండి మీకు. ఇవన్నీ వేస్ట్, తొందరలోనే చెప్తారండి బుద్ధి రాంబాబు గారు.
ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ అంటే MahasenaRajesh అనే అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఈ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎందుకని తట్టుకోలేకపోతున్నారు? ఒకవేళ గెలిచి అసెంబ్లీకి వస్తే గనక అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తాడనే భయం అంటారా? లేదంటే గనక ఆయన సామాన్యుడు అసెంబ్లీకి రావటం ఏంటి? అదేమంటే వీళ్ళు గొప్పగా చెబుతున్నారు, మేము నందిగం సురేష్కి ఇచ్చాము సీటు, ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చామంటున్నారు. మరి ఒక సామాన్యుడికి టీడీపీ టికెట్ ఇస్తే కనుక ఎందుకు వీళ్ళు భయపడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఏమండి మీరు అన్నట్టుగా వాళ్ళు భయపడుతున్నారండి. అతను డైరెక్ట్గా మాట్లాడే శక్తి ఆ రాజేష్ గారి దగ్గరకు ఉంది. అతను మీద ఎన్ని కేసులు పెట్టారో, ఎంత హింసించారో అయినా దడవకుండా కూడా ఇప్పుడు కూడా ఆయనకి సబ్జెక్ట్ మొత్తం తెలుసండి. మీరు చేసే పనులు అకృత్యాలు మొత్తాన్ని బట్టబయలు చేస్తాడు. అలాగనే ఇంకో కొలకపూడి శ్రీనివాసరావు గారు కూడా, ఈ కొలకపూడి శ్రీనివాస్ గారు కూడా, వీళ్ళందరూ యూత్, వీళ్ళకి సబ్జెక్ట్ ఉంది. వీళ్ళు మీరు ఏమేం పని చేసింది ఏంది మొత్తం బయట పెడతారు. వీళ్ళని మీరు ఒకవేళ ఎస్సీ అయినా సరే సబ్జెక్టు ఉన్న ధీటైన వ్యక్తులండి వీళ్ళు. సార్ గారు ఇచ్చారంటే మా చంద్రబాబు గారు చూసి ఆశ చూసి ఇచ్చారండి. వీళ్ళిద్దరు గెలుస్తారు. రేపు శాసనసభలో మీరు ఎన్ని సీట్లు వచ్చినా ఎంత వచ్చినా సరే మీరు చేసింది బట్టబయలు చేసి లైవ్ ఇస్తారు సార్. లైవ్ ఇచ్చే విధంగా వాళ్ళు ఉంటారు.
అందుకే భయపడుతున్నారు అనుకోవచ్చు అంటారు.
అవునండి, అక్షరాలు అందుకే భయపడుతున్నారు వీళ్ళు. వేరే ఇదేం కదండి, వీళ్ళు ఎక్కడొచ్చి ఏం చేస్తారు, వీళ్ళు ఏం తవ్వుతారో మా వెనకమాల మేము చేసిన తప్పులని ఇదని చెప్పని ఇప్పుడే చిరిచెమటలు పడుతున్నాయి వీళ్ళిద్దరు. కానీ ఇంకా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మంచి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, మోరల వాల్యూస్ కలిగిన వాళ్ళు ఉన్న వాళ్ళకి ఇచ్చారు సీట్లు. మీలాగా ఎట్లా పడితే అట్లా మాట్లాడి వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడే వాళ్ళకి మేము సీట్లు ఇవ్వలేదండి. సీట్లు ఇచ్చిన వాళ్ళు కూడా మోరల వాల్యూస్ అంతా గ్రాడ్యుయేట్, ఐఏఎస్ ఆఫీసర్లు, అంతా పీజీ స్టూడెంట్స్, పీజీ గ్రాడ్యుయేట్స్ ఉన్న వాళ్ళకి ఇచ్చారు సార్.
మరి ఇక్కడ ఇంకో ముఖ్య విషయం గమనిస్తే కనుక మనం ఈ మధ్యకాలంలో చాలా గొప్పగా జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది, పదే పదే చెప్తుంది ఏంటంటే కనుక నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్నారు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద దాడులు జరిగినా, మైనార్టీలు చనిపోతున్నా కానీ ఏ రోజు ఆ చిక్కని చిరునవ్వు వదలని జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడట్లేదంటారు?
ఎందుకు మాట్లాడతాడండి? ఆయన చేసేదంతా తప్పులే కదండి. నోరు తెరిస్తే అబద్ధాలండి. ఆయన ఏమంటున్నాడు, నేను పేదవాడిని అన్నాడు. దేనికి పేదవాడండి? పలానా దాన్ని పేదవాడని చెప్పండి. అతనికి ఇళ్ళు ప్యాలెస్లు ఎన్ని ఉన్నాయండి? లేదంటే ఛానల్ లేదండి, న్యూస్ పేపర్ లేదండి, ఆయనకి ఏమీ లేదండి. నాకు ఏమీ లేదు, నేను పేదవాళ్ళకి ధనికులు జరుగుతుంది. ధనికులు ఎవరండి? ఇప్పుడు ఉన్న సీఎంల్లో అధిక సంపన్నుడు ఎవరండి? మీకు ఆత్మసాక్షిగా చెప్పమనండి. అతను ఎంతమంది చెప్పినా కానీ చేసినా కానీ నోరు తెరిచి తప్పు, ఎవరో తప్పు చేస్తారు, పార్టీలో ఉంటే నలుగురు ఉంటారు, నలుగురు తప్పు, ఆ తప్పును ఖండించి మీరు శిక్షించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా? ఒక వ్యక్తిని శిక్షించాను, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలని వీళ్ళు తప్పు చేశారు మా పార్టీ వాళ్ళని నేను శిక్ష చేశాను అని ముందుకొచ్చి ఒక మాట చెప్పమానండి, ప్రెస్ మీట్ పెట్టమనండి. ఆయన ఏమీ లేదండి, ఊరికే షోయింగ్ చేస్తున్నాడు. ఆ బటన్ నొక్కేది ఒకసారి నొక్కుతున్నాడు. అతను ప్రతిరోజు ఈ ప్రజల చేత నొక్కించుకొని ఆడ తాడేపల్లి పాలసీలో డబ్బులు లెక్కేసుకుంటున్నాడు సార్.